అక్షయ తృతీయ విశిష్టత గురించి పద్మపురాణంలో స్పష్టంగా తెలియచేశారు. ఈరోజు చేసే పనులన్నీ ఫలిస్తాయని, వాటి ఫలాలు ఎన్నటికీ తరగవని విష్ణువు నారద మహామునితో తెలియచేస్తారు. కనుక అక్షయ తృతీయ రోజున సిరి సంపదలకు లోటు లేకుండా ఉండడం కోసం అనేక చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన పనులతో పాటు కొన్ని పనులకు దూరంగా ఉండడం మంచిది. వైశాఖ మాసం శుక్లపక్షం తృతీయ తిథిన అక్షయ తృతీయగా జరుపుకుంటాం. ఈ ఏడాది మే 10వ తేదీన అక్షయ తృతీయ. ఈరోజు శుభ సమయం. రోజంతా మంచిదే. ఏ పని చేసినా సక్సెస్ సొంతమవుతుంది. సిరి సంపదలు పెంచుకోవడానికి బంగారం, వెండి సహా అనేక ఇతర విలువైన వస్తువులు కూడా ప్రజలు కొనుగోలు చేస్తారు. అక్షయ తృతీయ రోజున ఎటువంటి పనులకు దూరంగా ఉండాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా వెండి అయితే కొనుగోలు చేస్తాం సంప్రదాయం ప్రకారం. ఈ పవిత్రమైన రోజున వస్తువులు కొనుగోలు చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తెలిసి తెలియకుండా ఏది పడితే అది కొనకూడదు. దీనివల్ల పేదరికం బారిన పడాల్సి వస్తుంది. ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు ఈ వస్తువులు మాత్రం కొనుగోలు చేయకూడదు అక్షయ తృతీయ రోజున. ఈ వస్తువులను రాహు ప్రభావితం చేస్తాడనే నమ్మకం. అందుకే ఇలాంటి వస్తువులు ఆ రోజు కొనకూడదని చెబుతూ ఉన్నారు. డబ్బుని ఆ రోజు అప్పుగా ఇవ్వవద్దు. సాంప్రదాయ ఆచారాల ప్రకారం అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా రుణం ఇవ్వడం అశుభం అని తెలియచేస్తారు. సో సిరి సంపదలు మరొకరి దగ్గరికి వెళ్తాయని నమ్ముతారు. డబ్బుని ఆ రోజు అప్పుగా అయితే ఇవ్వవద్దు. బంగారం, డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలి. అక్షయ తృతీయ రోజున బంగారం లేదా బంగారు ఆభరణాలు, డబ్బు పోగొట్టుకోవడం చెడు శకునంగా చెబుతారు. అక్షయ తృతీయ నాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది శుభప్రదంగా పరిగణించబడదు. అటువంటి సంఘటనలు జరగకుండా ముందే మేల్కొని జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం చీపురుతో శుభ్రం చేయకూడదు. హిందూ విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి చీపురులో నివసిస్తుందని నమ్మకం. అదే సమయంలో సాయంత్రం సమయంలో ఇంటిని కూడా ఊడ్చరు. 6 తర్వాత ఇంటిని చీపురుతో ఊడ్చరు అనేది మనకు తెలిసిందే. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపించి ఇంటిని వదిలి వెళ్తుందనే నమ్మకం ఉంది. అక్షయ తృతీయ రోజున ఈ విధంగా కూడా చేయవద్దని తెలియజేస్తూ ఉన్నారు. ఇంటి గుమ్మం మీద కూడా కూర్చోవద్దని, చీపురును కూడా సాయంత్రం 6 తర్వాత ఉపయోగించొద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇంట్లో మురికిని ఉంచుకోకూడదు. అక్షయ తృతీయ రోజున ఇంటిని పరిశుభ్రంగా చూసుకోవాలి. పూజాస్థలం, ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే ప్రదేశాలు పరిశుభ్రంగా ఉంచాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అక్షయ తృతీయ రోజున దొంగతనాలు, అబద్ధం చెప్పడం, జూదమాడడం, మద్యం తీసుకోవడం ఇవన్నీ కూడా చేయకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. అక్షయ తృతీయ రోజున మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి ఇలాంటి వాటిని కూడా తీసుకోవద్దని తామస గుణం ఉన్నవాటిగా పరిగణిస్తారు. వీటికి అందుకే దూరంగా ఉండాలి. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకాన్ని కలిగిస్తాయి. అక్షయ తృతీయ రోజున శంఖం, కౌరి, స్త్రీ యంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి విష్ణువుతో సహా దేవుళ్లను పూజించడం మంచిది. అక్షయ తృతీయ పూజా సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించడం అశుభం. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్సుకు ఆటంకాలు ఎదురవుతాయనే నమ్మకం కూడా ఉంది. ఈ విషయాలు పండితులైతే తెలియజేస్తూ ఉన్నారు.